దేశ భవితకు పునాది మీరు మీ ఓటుతో సమాధానం చెప్పండి. కరీంనగర్ లోని పద్మనాయక కళ్యాణ మండపంలో జరిగిన యువత సదస్సుకు ముఖ్య అతిథిగా హాజరైన పట్టభద్రుల ఎమ్మెల్సీ స్వతంత్ర అభ్యర్థి యాదగిరి శేఖర్ రావు యువతను ఉద్దేశించి మాట్లాడుతూ ఎమ్మెల్సీ పదవి అనేది ముఖ్యం కాదని నేను కేవలం సేవకున్ని సేవ చేయడానికి.
ఆదిలాబాద్ అండ్ నిజామాబాద్, మెదక్ ఉమ్మడి జిల్లాల్లో మీరంతా కూడా దండు కదిలి ఒక సైన్యంగా భోజనం ఏర్పాటు చేశారు కాబట్టి ఆ భోజనాన్ని కూడా తిని, అట్లాగే ప్రెస్ మిత్రులందరూ కూడా సమయం ఇచ్చి ఇంత చక్కటి కార్యక్రమానికి అటెండ్ అవ్వడం చాలా అదృష్టంగా భావిస్తూ, మరి దీన్ని విజయవంతం చేసినందుకు మీ అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు. యాదగిరి శేఖర్రావు గెలుపు అనేది ఈజీగా జరుగుతుందని తెలియజేస్తూ మీ అందరికీ కూడా thanks చెప్తాను.
జై శేఖరన్న, జై శేఖరన్న. సార్ గెలిస్తే మనం అందరం ఎమ్మెల్సీలు అయినట్టే గుర్తుపెట్టుకోవాలి. లాస్ట్ 25 రోజులు గట్టిగా కష్టపడదాం. Thank you so much. జై శేఖరన్న, జై శేఖరన్న.
ప్రెస్ మిత్రులందరికీ కూడా మరొక మారు నమస్కారాలు తెలియజేస్తూ, నేను మీ యాదగిరి శేఖర్రావు, ఆదిలాబాద్, కరీంనగర్, నిజామాబాద్, కరీంనగర్ పట్టభద్రుల ఎమ్మెల్సీ స్వతంత్ర అభ్యర్థిని. ముఖ్యంగా ఈరోజు యువతకు సదస్సు, యువ సమ్మేళనం ఏర్పాటు చేయడానికి కారణం ఏంటంటే, గత 8 నెలల నుంచి దాదాపు నిర్విరామంగా 271 మండలాలు తిరిగిన అనుభవం ప్రకారం చాలా ఏరియాలలో కూడా యువతంతా కూడా ఒత్తిడికి లోనై ఉద్యోగం దొరకక చెడు వ్యసనాలకు, ఇతరత్ర ఇబ్బందులకు, మానసిక ఒత్తిడికి లోనవుతూ ఏ ప్రభుత్వం పైన కూడా నమ్మకాలన్నిటినీ కూడా కోల్పోయిన తరుణంలో వాళ్ళందరికీ ఒక ధైర్యం ఇచ్చే విధంగా ఈరోజు ఈ కార్యక్రమాన్ని, ఈ సదస్సును ఏర్పాటు చేయడం జరిగింది. ఇది కేవలం ఎమ్మెల్సీకే కాదు, యూత్ వివిధ రకాలుగా ఆకర్షణకు లోను కాకూడదు. వాళ్ళ వాళ్ళ కాళ్ళపైన నిలబడి వాళ్ళ వాళ్ళ స్వతహాగా కొన్ని వందల మందికి ఉద్యోగ అవకాశాలు కల్పించే విధంగా తయారు కావాలనే ముఖ్య ఉద్దేశంతో మా ట్రస్మా కోఆపరేషన్తో మా రాష్ట్ర అధ్యక్షుల ఆదేశం మేరకు ప్రతి మండలంలో మా పాఠశాలలు ఉన్నాయి, బడి ఉన్నది, మండలానికి ప్రతి బడి ఉన్నది. ఆ బడిలో అనేక విజ్ఞాన కేంద్రాలుగా ఎన్నో ఏళ్ళ నుంచి నడుపుతూ ఉన్నాం. ఇదే సందర్భంగా యువతకు కౌన్సిలింగ్ చేసే విధంగా వాళ్ళ వాళ్ళ యొక్క బాట అంటే వాళ్ళ కాళ్ళపైన వాళ్ళు నిల్చుండి వాళ్ళు వాళ్ళ స్వతంత్రంగా ఎదిగే శక్తి సామర్థ్యాలను ఎదుర్కొనే విధంగా, శక్తిని పెంపొందించుకునే విధంగా ఆ ఉత్తమ విజ్ఞాన కేంద్రాలుగా అంటే ఉత్తమ పల్లెలుగా, ఉత్తమ నగరాలుగా, ఉత్తమ గ్రామాలుగా ఏర్పడాలంటే యూత్ ఇతర అలవాట్లకు, దురలవాట్లకు కానీ వ్యసనాలకు కానీ అలవాటు కాకూడదు. మానసిక ఒత్తిడి కూడా పెంచుకోకూడదు. అవన్నిటిపైన కూడా మా విజ్ఞాన కేంద్రాలలో వాళ్ళకు ఆ కోచింగ్ సెంటర్స్ కానీ లైబ్రరీలు కానీ ఏర్పాటు చేసి అవసరమైతే ప్రత్యేక టీచర్స్ను, ప్రత్యేక లెక్చరర్స్ను, రిసోర్స్ పర్సన్స్ పెట్టి ఖచ్చితంగా వాళ్ళందరికీ కూడా ఒక మేధోశక్తిని, అలాగే ఏదైతే పోటీ పరీక్షలకు సన్నద్ధమవుతున్నారో వాటి పట్ల అవగాహన కూడా కలిగించి నోట్స్ను కూడా ప్రిపేర్ చేయించి ఆ పోటీ పరీక్షలకు తగినటువంటి అంటే ఏదైతే ఒక తగినటువంటి నాలెడ్జ్ని అందించే విధంగా కేంద్రాలుగా ఏర్పాటు చేస్తానని తెలియజేస్తా ఉన్నాను. ఇదే సందర్భంగా ముఖ్యంగా ఇలా ప్రభుత్వాలు అనేక రకాల హామీలు ఇచ్చినాయి. అది మనం ప్రభుత్వాలను నిందించడం కాదు, కానీ ఇలా యూత్ అలాంటి ఆలోచనలు కూడా చేస్తూ ఉన్నారు. ఎందుకంటే చాలామంది అమ్మాయిలు కలిసిన కాడలు ఏమంటున్నారంటే, సార్ ఎలక్ట్రిక్ స్కూటీ వస్తా అన్నారు, ఇప్పటి వరకు కూడా డిగ్రీ చదివిన అమ్మాయిలకు రావట్లేదు. అలాగే మహిళా వికాస్ కింద 2500 అన్నారు, ఈవెన్ యువ వికాస్ కింద 5 లక్షల కార్డు అన్నారు, ఇంట్రెస్ట్ లేని అవన్నిటిని కూడా ఊసేలేదు. ప్రతి ఇంటికి ఇంటర్నెట్ అన్నారు. గ్రామీణ ప్రాంతాల్లో ఇంటర్నెట్ లేక ఇబ్బంది పడతా ఉన్నాం, పైసలు లేక, సంపాదించలేక, చదువుకోలేక అనేకగా సతమతలు అవుతా ఉన్నాం. అలాగే ల్యాప్టాప్ అన్నారు, ట్యాబ్ అన్నారు. ఇవి కేవలం చదువుకునే పిల్లలకు సంబంధించిందే కాబట్టి, విద్యా అవకాశాలకు సంబంధించిందే కాబట్టి మొదటి తరం పిల్లలు ఏదైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఇలా